Hello friends, welcome back to our channel. మీలో ఎవరైనా చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టే మూడు చిన్న వ్యాపారాలను, అలాగే ఆ వ్యాపారంలో విజయాన్ని సాధించిన ఓ యువత గురించి వివరాలు చూపిస్తాం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక టాపిక్ ఇక టాపిక్లోకి వెళ్దామా? ఒక యువతి పేరు ఛాయ. ఆమె ఈ వ్యాపారాన్ని చేసి విజయాన్ని పొందింది. మనము ఆమె షాప్లో ఆమె చేసే వ్యాపారాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనము ఒక్క మిషన్ని కొని దాని ద్వారా మూడు వస్తువులను తయారు చేసి అమ్మచ్చు. అది కూడా చాలా తక్కువ ఖరీదుతో చేసుకోవచ్చు. ఈ వస్తువులను యాభై లేదా వంద క్వాంటిటీలో తీసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే మనం తయారు చేసిన వస్తువులను మనకు నచ్చిన పేరుతో మార్కెట్లోకి పంపించవచ్చు. అయితే ఆ మూడు వ్యాపారాలు ఏంటి అంటే, మొదటిది చార్జర్ తయారు చేయడం. ఇది చాలా సులభంగా ఉంటుంది. వీడియో చూసినట్లు అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. దీని ఖరీదు కూడా మనకు నలభై రూపాయల లోపు ఉంటుంది. కానీ మార్కెట్లో దీని ధర వంద రూపాయలకు పైగా అమ్మచ్చు. ఇందులో మనకు రకల రకరకాల చార్జర్లు అలాగే క్వాలిటీలు ఉంటాయి. వాటిపై వస్తువు ధర ఆధారపడి ఉంటుంది. రెండవది బల్బు తయారు చేయడం. ఇది కూడా చాలా సులభంగా ఉంటుంది. దీనికి కావాల్సిన మెటీరియల్ మనకు మెషిన్తో పాటు లభిస్తుంది. అలాగే ఇందులో కూడా చాలా రకాల బల్బులు ఉన్నాయి. అవన్నీ కూడా వాటి క్వాలిటీ మీద ధర ఆధారపడి ఉంటుంది. మనకు మార్కెట్లో దొరికే అన్ని విధాల బల్బులు గ్యారంటీతో లేదా గ్యారంటీ లేకుండా అయినా అన్ని రకాలు లభిస్తాయి. ఇక మూడవది మ్యాప్ తయారీ. ఇది కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇది తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్ కూడా మనకు తక్కువ ధరలో లభిస్తాయి. తయారైన తర్వాత వాటిని మార్కెట్లో రెండు రెట్లు లేదా మూడు రెట్లు అధికంగా అమ్మచ్చు. ఈ ఛార్జర్లు కానీ బల్బులు కానీ అందులో ఉండే చాలా రకాలు మనం ఈ మిషన్ ద్వారా తయారు చేయొచ్చు. మరియు ఆ మిషన్ కొనడానికి ఎంత పెట్టుబడి పెట్టాలి అని ఆలోచిస్తున్నారా? అసలు ఆలోచించకండి. ఎందుకంటే ఆ మిషన్ మీకు వీడియోలో చూపించిన విధంగా చాలా చిన్నదిగా కేవలం ఐదు వేల రూపాయల్లో మాత్రమే మీకు అందుబాటులో ఉంది. కానీ దీన్ని ఉపయోగించి మనం చాలా వస్తువులను తయారు చేయొచ్చు. అలాగే ఈ వస్తువులను తయారు చేయడానికి ఉపయోగపడే యంత్రానికి మేము ఇంకా పెట్టుబడి పెట్టగలం అనుకునేవారు ఆ యంత్రానికి అడ్వాన్స్డ్ యంత్రాన్ని కొనచ్చు. దాని ఖరీదు ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీని తర్వాత యంత్రాన్ని కొనాలి అనుకుంటే దాని ఖరీదు పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది. ఎంత డబ్బులు పెడితే యంత్రంలోను అన్ని ఫీచర్స్ అధికంగా ఉంటాయి కాబట్టి మీకు అందుబాటులో ఉన్న యంత్రాన్ని కొని వ్యాపారాన్ని మీరు ప్రారంభించండి. ఈ వస్తువులను ఎలా తయారు చేయాలి అనేది మొత్తం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అక్కడికి వెళ్ళి యంత్రాన్ని తీసుకురాలేని వారి కోసం కంపెనీ వారు సిఓడి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే దానికి ముందుగా మూడు శాతం డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మనం చాలా రకాల బల్బులను చూసాం. అలాగే ఛార్జర్లను కూడా చూడడం జరిగింది. దానికి సంబంధించిన తయారీ విధానాన్ని కూడా మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం. ఇక ఈ షాప్ ఢిల్లీలో ఉంది. దానికి సంబంధించిన ఫోన్ నంబర్లు స్క్రీన్పై ఇవ్వడం జరిగింది. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా ఆ నంబర్కు సంప్రదించండి. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.